గారు స్టేజ్ మీదకి వచ్చారు.
సెంటబ్బాయ్, ఆ సెంటు వాటర్ అందుకో.
మస్తాన్ గారు మాట్లాడతారు. హాయ్ అండి అందరికి, హాయ్ అండి అందరికి, హాయ్, అందరు బాగున్నారా? హాయ్ అండి అందరికి. మా అబ్దుల్ సలాం సాబేరా గారి మ్యారేజ్ రావడం చాలా సంతోషంగా ఉంది. ఆ, మా గుడివాడ అలియాస్ చెప్తానండి, ఎందుకలా కంగారు పడతారు? ప్రతిదీ కంగారే. ఓకే, చాలా హ్యాపీగా ఉంది ఈ ఊరు రావటం కూడా ఫస్ట్ టైం నేను. ఇక్కడ బ్యూటిఫుల్ హీరోస్ కూడా ఉన్నారు. ఇవాళ ఇవాళ అయితే ఈ ఊళ్ళో మామూలుగా ఉండదు, జాతర అయిపోద్ది, జాతరే జాతర. మీరు రెడీయా? సౌండ్ రావట్లా, ఇంకా సరిపోతుంది ఇంకా. మా బావగారు స్టెప్పులు వేస్తారు, అందరు చూడండి.